ఎక్కడో కాకినాడ నుంచి వచ్చి ఒక మాఫియా డాన్ వచ్చి పిఠాపురాన్ని భయపెడతానంటే దానికి నేను అండగా నిలబెడతాను అంటే మీకు ఇప్పుడు పె పెద్దిరెడ్డి గారికి అబ్బాయి మిథున్ రెడ్డి గారు సంపూర్ణంగా నన్ను నిలువరించే బాధ్యత ఆయన తీసుకున్నారంట అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక సందర్భంలో నేను ఢిల్లీలో గెలిచాను ఆ మాటల సందర్భంలో ఆయన అన్న మాటలు ఏంటంటే వాళ్ళ నియోజకవర్గంలో చిత్తూరులోని వాళ్ళ నియో పీలేరు నియోజకవర్గంలో మేము ఎన్ని కష్టాలు పడైనా సరే ఎంతమంది ఎదిరించైనా సరే మేము బయట వాళ్ళని రానివ్వండి మేమే కాపాడుకుంటాం మా నియోజకవర్గాన్ని అని చెప్పారు ఇంకెవరిని రానివ్వరండి అక్కడ మన పార్టీ కోసమే పోయినసారి ఒక యాదవ సమూహాలకు చెందిన సామాజిక వర్గానికి చెందిన ఒక యువకుడు మన పార్టీ తరఫున పోటీ చేస్తే పాపం చాలా భారీగా నామినేషన్ వేశారు కానీ ఎలక్షన్లో ఓడిపోయారు మేము ఓట్లు బాగానే వచ్చినాయి కానీ మొన్న ఈ మధ్యన ఆయన మన నుంచి వెళ్ళిపోయారు వచ్చిన ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కానీ సొంతంగా పార్టీ పెట్టి ఆయన ముందుకు వెళ్దామంటే ఆయన మీద దాడి చేశారు ఇదే మిథున్ రెడ్డి గారు ఈ రోజున జగన్ గారేమో బీసీలకు మేము అండగా ఉంటామని చెప్తారు బీసీలకు అండగా ఉంటామంటే మేము మెతుకులు పడేస్తాం మీరు ఏరుకోండి అరవై నాలుగు అరవై పైచిలుకు సీట్లుంటే నలభై పైచిలుకు సీట్లు ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చారు రాయలసీమలో వీళ్ళు కూర్చోబెట్టి బీసీ అండగా ఉంటామని చెప్తారు వీళ్ళు క్లాస్ వారి గురించి మాట్లాడతారు ప్రజాస్వామ్యంలోకి నేను ఒక ఎమ్మెల్యే అయితే రాష్ట్రానికి మేలు తప్ప అది ఎవరికి హాని కాదు రాష్ట్రంలో నాలాంటి గొంతుకులు ఉండకూడదు నా కోసం వంద కోట్లు నూట యాభై కోట్లు ఓటికి లక్ష రూపాయలు ఇచ్చుకునేయమని కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చుకునేమని స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందా డబ్బు మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పి ఒక సీఎం సారా వ్యాపారి స్థాయికి వెళ్ళిపోయాడు జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీకే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం సమగ్రంగా ఉండే ఇసక రీచ్లన్నీ ఒకరి కింద వెళ్ళిపోయాయి అది మిథున్ రెడ్డి గారి కుటుంబం